నమామి నారాయణ పాదపంకజే వదామి నారాయణ నామనిర్మలం భజామి నారాయణ తత్వమవ్యం కరోమి నారాయణ పూజనం సదా. నారాయణ పాద పంకజే అంటే కమలముల వంటి నారాయణ పాదములను గూర్చి నమామి నమస్కరించుచున్నాను. నారాయణ నామ నిర్మలమంటే నిర్మలమైన నారాయణ నామమును వదామి పలుకుచున్నాను. అవ్యయం అంటే నాశనము లేని నారాయణ తత్వం నారాయణుని యథార్థ స్వరూపమును భజామి పొందుచున్నాను. సదా ఎల్లప్పుడూ నారాయణ పూజను కరోమి చేయుచున్నాను. ఓం నమో నారాయణాయ.